కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం పెట్టలేం. అంటే అది అధిష్టానం ఆయన ఢిల్లీకి వెళ్ళాలి ప్రతిసారి. నెలకు నాలుగు సార్లు ఢిల్లీకి వెళ్తేనే పని అయిపోతుంది. ఇంకా ఏం పని చేస్తుంది మనకి? ప్రజలకు అనుకూలంగా ఉన్న అభ్యర్థికి మేము అనుకూలిస్తాం.
kcr గారు ఉన్నప్పుడు పాలన ఎలా ఉంది? ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత నాలుగు నెలల పాలన ఎలా ఉంది?
kcr గారు ఉన్నప్పుడు పాలన బాగుండేది. ఇప్పుడు నాలుగు నెలల్లో మాకు అసలు ఏం అర్థం అవ్వట్లేదు. ఆయన ఇప్పుడు ఏం మాట్లాడుతుండో రేవంత్ రెడ్డి గారు మాకు అర్థం అవ్వట్లేదు అసలు. ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నాడో ఎవరికి అర్థమైంది. ఇచ్చిన హామీలు కూడా ఇంకా పూర్తిగా ఏం నెరవేర్చలేదు. ఆయన వంద రోజుల వైఎస్ఆర్ అని చెప్పాడు, స్కీమ్లు అవి ఇవి చెప్పాడు, ఇంతవరకు ఏం చేయలేదు ఆయన. ఇంకా ముందు ముందు ఇంకేం చేస్తాడో అది కూడా తెలియదు. ఈ కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం పెట్టలేము. ఎందుకంటే అది అధిష్టానం ఆయన ఢిల్లీకి వెళ్ళాలి ప్రతిసారి. ఇక్కడ ఉంటే సొంత నిర్ణయాలు ఉంటాయి, సొంత పార్టీ ఉంటే. దానివల్ల ఆయన ఏం నిర్ణయం చేస్తున్నా ఆయన హైకమాండ్కి వెళ్ళాలి, ఢిల్లీకి వెళ్ళాలి. నెలకు నాలుగు సార్లు ఢిల్లీకి వెళ్తేనే పని అయిపోతుంది. ఇంకా ఏం పని చేస్తుంది మనకి? kcr ఉన్నారు కాబట్టి కొంత అటో ఇటో కొద్దిగా మొత్తం అన్ని అయిపోయినాయి పనులు. ఆయన ఉన్నప్పుడు డెవలప్మెంట్ చాలా బాగుంది, పర్లేదు, వందకు తొంభై శాతం చాలా బాగుంది.
మరి రాబోయే ఎంపీ ఎలక్షన్స్ లో మీరు ఎటువంటి అభ్యర్థికి మద్దతు ఇస్తారు?
ప్రజలకు అనుకూలంగా ఉన్న మనిషిని అభ్యర్థికి మేము అనుకూలిస్తాం.
మోసం చేసిన కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలంటే మేలు చేసే బీఆర్ఎస్ కే పట్టం కట్టాలి. medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం. ప్రశ్నించే గొంతును పార్లమెంట్ కు పంపిద్దాం.